InterLink సభ్యులందరికీ మంచి పొద్దున. HCS స్కోర్ ఎలా ఇంక్రీజ్ అవ్వాలి?
స్వైప్ చేస్తేనే HCS స్కోర్ పెరుగుతుందా? స్వైప్ చేయలేని వాళ్ళు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. స్వైప్ చేయకుండా యాడ్స్ చూస్తూ HCS స్కోర్ని ఎలా ఇంక్రీజ్ చేయాలో ఈరోజు మాట్లాడుకుందాం. ఎండ్ వరకు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజెంట్ నా స్కోరు 1.4611 ఉంది. ఇప్పుడు మనం ఈ స్కోర్ని యాడ్ చూస్తూ ఎలా ఇంక్రీజ్ చేయాలో చెప్తాను.
ముందైతే బ్యాక్ వచ్చి మార్కెట్ షాప్ ఓపెన్ చేయండి. మార్కెట్ షాప్లో గేమ్స్ ఎంతమంది ఆడుతున్నారో కామెంట్ చేయండి. అండ్ మీరు ఏ టైగర్లో ఉన్నారు అనేది కూడా కామెంట్ చేయండి. మీకు కావాలంటే టైగర్కి ఎలా చేయాలని వీడియో కావాలంటే చెప్పండి, చేస్తాను దాని గురించి కూడా. స్క్రీన్ మీద కనిపిస్తున్న గేమ్ని అయితే మీరు ఓపెన్ చేయండి. చాలామంది స్వైప్ చేస్తేనే HCS స్కోర్ పెరుగుతుంది అనుకుంటున్నారు. సో నేనైతే ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇవ్వడం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఓపెన్ అయ్యాక సైన్ ఇన్ కొట్టండి. సైన్ ఇన్ కొట్టి గేమ్స్ అయితే ప్లే చేయండి. ఇక్కడ మనం చేయాల్సిన పని ఏంటంటే గేమ్స్ ఓపెన్ చేసి ఇక్కడ ఆడి ఎలిమినేట్ అయిపోతూ ఉండడమే చాలు. మనం ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఇక్కడ 20% ఉంది కదా, దాని మీద ట్యాప్ చేయండి, యాడ్ వస్తుంది. యాడ్ని ఫుల్ ఎండ్ వరకు చూసి అక్కడ ఇంటూ వచ్చినప్పుడే నొక్కండి, లేదంటే మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయారంటే మన స్కోర్ అయితే పెరగదు. ఇలా మీకు ఎంత వీలైతే అంత అన్నిసార్లు ఎలిమినేట్ అవుతూ యాడ్ చూస్తూ ఉంటే మన HCS స్కోర్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఒక్కో యాడ్కి 5 పాయింట్స్ ఇంక్రీజ్ అవుతాయి. అలాగా మనం ఎన్ని యాడ్స్ చూస్తే అన్ని పాయింట్లు అనేవి HCS స్కోర్లోకి యాడ్ అవుతాయి. ప్రజెంట్ నేను ఒక 4 యాడ్స్ చూసి మీకు ఎంత ఇంక్రీజ్ అయిందనేది చూపిస్తాను. వీడియోని అయితే స్పీడ్ మోషన్లో పెడుతున్నాను, మీకు టైం వేస్ట్ అవ్వకూడదని. మనం ఒక ఇప్పుడు 2-3 యాడ్స్ చూసామనుకుంటా, బ్యాక్కి వెళ్ళేసి మన HCS స్కోర్ ఎంత పెరిగిందో చూద్దాం. మీకు InterLink సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ నేను వీడియో చేస్తాను. ఇందాక స్కోరు 1.4611 ఉంది కదా, ఇప్పుడు రీఫ్రెష్ చేసి చూద్దాం, 4636 అయింది. ఇలాగా మీరు యాడ్ చూస్తూ HCS స్కోర్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఎవరైతే స్వైప్ చేయలేక మనీ లేని వాళ్ళు ఉంటారు కదా, నాలాంటి వాళ్ళు. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను. నా ఎక్స్ప్లెనేషన్లో ఏమైనా తప్పుంటే నన్ను క్షమించండి. ఈ వీడియో చేయడానికి కారణం చాలామంది స్వైప్ చేస్తేనే HCS స్కోర్ పెరుగుతుందని అనే డౌట్లోనే ఉండిపోతున్నారు. సో స్వైప్ చేయలేని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇట్లాంటి యూస్ఫుల్ వీడియోస్ తోటి మీ ముందుకు నేను వస్తాను. Thank you for watching. Love you guys.